కైలాస పరమేశుని పార్వతమ్మ ముచ్చటపడి నలుగు బొమ్మ గణపయ్యకు వందనాలు. మా బుజ్జి గణపయ్యకు వందనాలు, మా బొజ్జ గణపయ్యకు వందనాలు. కైలాస పరమేశుని పార్వతమ్మ ముచ్చటపడి నలుగు బొమ్మ గణపయ్యకు వందనాలు. మా బుజ్జి గణపయ్యకు వందనాలు, మా బొజ్జ గణపయ్యకు వందనాలు. వేదాలన్నీ చదివావయ్యా, మాకు జీవన వేదం నేర్పావయ్యా. వేదాలన్నీ చదివావయ్యా, మాకు జీవన వేదం నేర్పావయ్యా. వ్యాసుడు పలికినట్టి భారతమయ్యా, తలపై కదిలెను నీ దంతమటయ్యా. కైలాస పరమేశుని పార్వతమ్మ ముచ్చటపడి నలుగు బొమ్మ గణపయ్యకు వందనాలు. మా బుజ్జి గణపయ్యకు వందనాలు, మా బొజ్జ గణపయ్యకు వందనాలు. కన్నులే ముల్లోకాలన్నావయ్యా, గణములకు అధిపతివి అయినావయ్యా. కన్నోలే ముల్లోకాలన్నావయ్యా, గణములకు అధిపతివి అయినావయ్యా. గోవులా కాపరిగా మారావయ్యా, ఆత్మలింగాన్ని నువ్వు కాపాడవయ్యా. కైలాస పరమేశుని పార్వతమ్మ ముచ్చటపడి నలుగు బొమ్మ గణపయ్యకు వందనాలు. మా బుజ్జి గణపయ్యకు వందనాలు, మా బొజ్జ గణపయ్యకు వందనాలు. గజముఖమే నీ కందం పెంచేనయ్యా, బొజ్జ నిండా నీకు ఉండ్రాలయ్యా. గజముఖమే నీ కందం పెంచేనయ్యా, బొజ్జ నిండా నీకు ఉండ్రాలయ్యా. చందమామతో నీకు గొడవేలయ్యా, చవితి నిందలు మాకేనయ్యా. కైలాస పరమేశుని పార్వతమ్మ ముచ్చటపడి నలుగు బొమ్మ గణపయ్యకు వందనాలు. మా బుజ్జి గణపయ్యకు వందనాలు, మా బొజ్జ గణపయ్యకు వందనాలు. మా బుజ్జి గణపయ్యకు వందనాలు, మా బొజ్జ గణపయ్యకు వందనాలు.
వందనాలు వందనాలు విఘ్ననాయక వరములిచ్చి కావుమో గణనాయక. వందనాలు వందనాలు విఘ్ననాయక వరములిచ్చి కావుమో గణనాయక. విఘ్నముల కధిపతివే విఘ్నేశ్వర వినయముతో ప్రార్థింతుము వినాయక. వందనాలు వందనాలు విఘ్ననాయక వరములిచ్చి కావుమో గణనాయక. వందనాలు వందనాలు శంకర సూత వరములిచ్చి కావుమో పార్వతి సూత. వందనాలు వందనాలు విఘ్ననాయక వరములిచ్చి కావుమో గణనాయక. సిద్ధి బుద్ధి సమేతుడవై విలసిల్లగా విఘ్నములు బాపి మమ్మేలు లంబోదరా. వందనాలు వందనాలు విఘ్ననాయక వరములిచ్చి కావుమో గణనాయక. వందనాలు వందనాలు ఉమానందన ఉండ్రాళ్ళ నైవేద్యము ఆరగించుమా. వందనాలు వందనాలు విఘ్ననాయక వరములిచ్చి కావుమో గణనాయక. భక్తితో కొలిచేము ఉమానందన భోగభాగ్యములనిచ్చి దీవించుమా. వందనాలు వందనాలు విఘ్ననాయక వరములిచ్చి కావుమో గణనాయక. గౌరీ నందన గజానన గిరిజానందన గజానన. గౌరీ నందన గజానన గిరిజానందన గజానన. పార్వతీ నందన శుభానన పాద నమస్తే గజానన. పార్వతీ నందన శుభానన పాద నమస్తే గజానన. వేద వినాయక శరణం శరణం విఘ్న వినాయక శరణం శరణం. వేద వినాయక శరణం శరణం విఘ్న వినాయక శరణం శరణం. విఘ్ననాశక శరణం శరణం ప్రథమ పూజిత శరణం శరణం. మూషిక వాహన శరణు గణేశ మోదక హస్త శరణు గణేశ. మూషిక వాహన శరణు గణేశ మోదక హస్త శరణు గణేశ. గజముఖవదన శరణు గణేశ గౌరీపుత్ర శరణు గణేశ. గజముఖవదన శరణు గణేశ గౌరీపుత్ర శరణు గణేశ.
గజములకధిపతి శరణు గణేశ షణ్ముఖ సోదర శరణు గణేశ. గజములకధిపతి శరణు గణేశ షణ్ముఖ సోదర శరణు గణేశ. శబరిగిరీశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. శబరిగిరీశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. bala ganapati rara నిన్నెత్తి ముద్దులాడెదరా. bala ganapati rara నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి సేయక మాని నువ్వు ఆరగించగారారా. అల్లరి సేయక మాని నువ్వు ఆరగించగారారా. bala ganapati rara నిన్నెత్తి ముద్దులాడెదరా. bala ganapati rara నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. పార్వతి తనయారారా పరుగు పరుగునారారా. పార్వతి తనయారారా పరుగు పరుగునారారా. మూషిక వాహనమెక్కి భూలోకం ఏలగరారా. మూషిక వాహనమెక్కి భూలోకం ఏలగరారా. bala ganapati rara నిన్నెత్తి ముద్దులాడెదరా. bala ganapati rara నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. bala ganapati rara నిన్నెత్తి ముద్దులాడెదరా. bala ganapati rara నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా.
కుడుములు ఉండ్రాళ్ళు స్వామి మేము ప్రేమతో పెట్టినమయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు స్వామి మేము ప్రేమతో పెట్టినమయ్యా. కోరిన వరములనొసగి వేగమే దీవించరారా. కోరిన వరములనొసగి వేగమే దీవించరారా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. srikara shubhakara rara ఓ శివుని కుమారా రారా. srikara shubhakara rara ఓ శివుని కుమారా రారా. గౌరీ తనయారారా విఘ్నాలను బాపగరారా. గౌరీ తనయారారా విఘ్నాలను బాపగరారా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. గజముఖ వదనారారా ఓ గణపతి దేవారారా. గజముఖ వదనారారా ఓ గణపతి దేవారారా. శ్రీ గణనాథారారా నీ శరణము కోరితిరారా. శ్రీ గణనాథారారా నీ శరణము కోరితిరారా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. గనగన గంటల మోత వినబడదా విఘ్న నివారా. గనగన గంటల మోత వినబడదా విఘ్న నివారా. ఏ తీరుగా కొలుతునురా ఏమని నిను వేడుదురా. ఏ తీరుగా కొలుతునురా ఏమని నిను వేడుదురా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
bala ganapati rara నిన్నెత్తి ముద్దులాడెదరా బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. గజముఖవదన శరణు గణేశ పార్వతీపుత్ర శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. మూషికవాహన శరణు గణేశ మోదకహస్త శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. శంభుకుమార శరణు గణేశ శాస్తా సోదర శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. శంకరతనయ శరణు గణేశ చామరకర్ణ శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. సిద్ధి వినాయక శరణు గణేశ బుద్ధి ప్రదాయక శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. షణ్ముఖ సోదర శరణు గణేశ శక్తి సుపుత్ర శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. వినుత ప్రతాప శరణు గణేశ వామన రూపా శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. ప్రథమ పూజిత శరణు గణేశ పాప వినాశక శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ.
అమ్మా నాన్నకు భక్తితో మొక్కి ఆనందంతో ఎలుకను ఎక్కి ఇంటా బయట పూజలు పొందగా ఈశ్వరపుత్రుడు వచ్చిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. ఉండ్రాళ్ళు సిద్ధం చేద్దాం, ఊరందరినీ ఆహ్వానిద్దాం, ఋషులు మునులు సంతసించగా ఎదలో గణపతి పూజలు చేద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. ఏనుగు తలతో వచ్చిండు, ఐశ్వర్యం మనకిచ్చిండు, ఒంటి కాలితో నాట్యం చేస్తూ ఓహో గణేశరారాయనగా ఔరాయంటూ చూడంగా అంబ పార్వతితో వచ్చిండు, అహంకారమని చేసిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. కడుపారా పాయసమే త్రాగి ఖర్జూర పళ్ళను మెచ్చిండు, గడ్డి పరకుంచి గుంజీలు తీస్తే ఘనంగా దీవెనలిచ్చిండు, జ్ఞానమందరికీ ఇచ్చిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. చవితి నుండి 9 రాత్రులు ఛత్రం ఎత్తి అర్చన చేద్దాం, జన్మ జన్మల పుణ్యఫలంతో జంకారంతో గానం చేద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. టక్కరిగాళ్ళను మట్టు పెట్టి టం టమ్మని గంటలు మోగిద్దాం, డప్పుల చప్పుడు ఆగకుండా ఢం ఢమ్మని బాజా మ్రోగిద్దాం, రణమున గెలుపును సాధిద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. తమ్ములు చెల్లెలు సంబరమ్ముత తకిట తకిటమని నాట్యం చేస్తే దండాల దండలు వేద్దాం, ధర్మాన్నే కాపాడుకుందాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. నచ్చి మెచ్చిన గణపయ్యా పరుగు పరుగున వచ్చెనయా, ఫలములు మెండుగా ఇచ్చెనయా, బండెక్కించి ఊరేగిస్తే భవబంధాలు తొలగెనయా. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః.
మనసారా గణపతిని వేడంగ యమ బాధలు బాపెను చూడంగా రమ్మంటూ గొంతెత్తి పాడరా లంబోదరాల కుమికరా. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. వరుసగా భజనలు చేసి శరణంటూ గణపతి చేరి సకల లోకాలాధిపతిని షణ్ముఖనాథుని సోదరుని హరుడు పుత్రుడు గణపతి బొప్పను క్షమించమంటూ మొక్కుదాం రై రై మని సాగనంపుదాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః.